Doctor Venkatanarayana. October 28 నాడు మా సంఘ కొత్త సంఘం ముత్యాల కళాకారుల సంఘము ఆవిర్భవించబడినది. ఈరోజు ప్రారంభించినాము. ఈ అసోసియేషన్ యొక్క ధ్యేయాలు ముఖ్యంగా మా కళాకారుల్లో పేదవాళ్ళు ఉన్న వాళ్ళకి వాళ్ళ పిల్లల చదువుల కొరకు, ఆరోగ్య విషయంలో వాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ఖర్చుల కొరకు సహాయం చేయాలనే మెయిన్ ఉద్దేశంతో దీన్ని స్థాపన చేయడం జరిగింది. ముందు ముందు ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేస్తామని మా కమిటీ సభ్యులు, ప్రెసిడెంట్ గారు వాళ్ళు పేర్కొన్నారు. ఆ విధంగా ముందుకు వెళ్ళాలని మేము ఆలోచిస్తున్నాము. మా సభ్యులు హాజరైన వాళ్ళందరూ కూడా దీనికి అందరూ హోల్ హార్టెడ్గా సపోర్ట్ చేసినారు.
నా పేరు శ్రీకారం మాల్యాద్రి. ఈ కాపు ముత్యాల కళాకారుల సంక్షేమ సంఘానికి తాత్కాలికంగా చైర్మన్ నేను. ఈరోజు ఫస్ట్ మీటింగు 28వ తారీఖు 9వ నెల 2025లో ప్రారంభమైంది. దీనికి గాను 525 మంది కమిటీ సభ్యులు తయారయ్యారు. అలాగే ఈ కమిటీ ముఖ్య ఉద్దేశము విద్య, వైద్య. ఎవరైతే వెనకబడి ఉన్నారో ఈ కాపు ముత్యాల సంఘానికి సంబంధించిన కళాకారుల్లో వాళ్లకు సాయం చేయడమే ఈ కమిటీ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం.
నా పేరు రావూరి శ్రీనివాసులు. నేను తాత్కాలిక ఉపాధ్యక్షుడిని ఈ ముత్యాల కళాకారుల సంక్షేమ సంఘానికి. ఈ సంఘం పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా కళాకారులు ముత్యాల సంఘంలో చాలా మంది ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు. 100కి 90 మంది షాపుల్లో పనిచేసేవాళ్ళు. వాళ్ళకు చాలా చాలా మంచి కళాకారులు ముత్యాలు. ముత్యాలు అంటే ప్రపంచ దేశాల్లో హైదరాబాద్ ఫేమస్. ఈ హైదరాబాద్లో ముత్యాల కళాకారులు అంటే మా కాపులే. సో అందుకని మేము ఈరోజు చాలా సర్వే చేసి మా దాంట్లో అతి బీద స్థితి ఉన్న వాళ్ళకు మనం ఏమైనా చేయగలమా, మనం చేసి గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చి ఏమన్నా ఈ ఆర్థికంగా వెనుకబడిన ముత్యాల కళాకారులకి ఏమన్నా మనం తోడ్పాటుగా ఉండగలమా అన్న ఒక ఆలోచనతో ఇది మేము మొదలు పెడితే, ఈరోజు 28 సెప్టెంబర్ 2025 నాడు బ్రహ్మాండంగా మొత్తం సభ్యులందరూ వచ్చి దీన్ని జయప్రదం చేశారు. సో ఈ జయప్రదాన్ని మేము ఈ కళాకారులకి అంకితం చేస్తూ, గవర్నమెంట్ని మేము వేడుకుంటూ, ఒక శాఖలో ఏదైనా రిజిస్ట్రేషన్ దీన్ని చేపించి ఈ ఆర్థికంగా వెనుకబడిన ముత్యాల కళాకారులకి ఏదన్నా మనము గవర్నమెంట్ తోటి తోడ్పాటు ఇప్పిద్దామన్న పెద్ద సంకల్పంతో ఇది చేయబడింది. మేము చేతులెత్తి గవర్నమెంట్కి వేడుకున్నది ఏమంటే, ఈ కళాకారులు, ముత్యాల కళాకారులు ప్రపంచంలోనే ఒక హైదరాబాద్లోనే ఉన్నారు కాబట్టి వీళ్ళని గుర్తించి ఏదన్నా వీళ్ళకి తోడ్పాటు గవర్నమెంట్ చేస్తుందని మేము అనుకుంటున్నాము. ఈ మా సంకల్పము, మా ప్రయత్నము జయమవుతుందని మేము అనుకుంటూ సెలవు తీసుకుంటాం.